Chekkalu are garelu, Telangana side వీటిని గారెలు అంటారు, ఆంధ్ర సైడ్ వీటిని చెక్కలు అంటారు అనమాట. సో అవి చాలా క్రిస్పీగా రావాలంటే ఈ టిప్స్ యూస్ చేసి ఈసారి ట్రై చేయండి. ఇట్లా ఒక బాండిలో కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి దంచుకున్న పేస్ట్ అండ్ జీలకర్ర, ధనియాలు దంచుకున్న మిశ్రమం వేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ తెచ్చుకోవాలి. దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం అండ్ మెయిన్ ట్రిక్ ఏంటంటే దీంట్లో బటర్ వేసుకుంటారు. యాక్చువల్గా బయట చాలా క్రిస్పీగా రావడానికి చాలామంది డాల్డా వేస్తుంటారు. దాని బదులు మనం బటర్ వేసుకున్న సేమ్ క్రిస్పీనెస్ ఉంటుంది అనమాట. సో దీన్ని ఇట్లా 5 మినిట్స్ ఇట్లా బాయిల్కి తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత దింపేసుకోవడమే. మనకి కావాల్సినంత ఉప్పు, కారం వేసుకొని ఇట్లా కొంచెం బుడగలు వచ్చేదాకా వేడి చేసుకొని దింపేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇట్లా మనం నానబెట్టుకున్న బొబ్బరి పప్పు అండ్ కొత్తిమీర అండ్ ఉల్లి పొరక, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా అది, సో ఇలా వేసేసుకొని కలుపుకొని ఈ మిశ్రమం అంతా మనకి పిండి, బియ్య పిండిలో వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం నువ్వులు వేసుకోవాలన్నమాట. చాలామంది దీంట్లో పల్లీలు కూడా వేసుకుంటారు. సో పల్లీలు వేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా మెత్తబడతాయి. సో టేస్ట్ బట్టి పల్లీలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. సో ఇట్లా పిండిని మొత్తం చేసుకొని ఇట్లా బాయిల్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని చేత్తో కానీ లేకపోతే అప్పాల మెషిన్ ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. సో ఈ చిన్న టిప్ ఫాలో అయితే మనకి అప్పాలు చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ ఎక్కువ డేస్ క్రిస్పీగా ఉంటాయి. సో బయట వేసే డాల్డాస్ ప్లేస్లో మనం ఈ బటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ అంటారు కానీ ఆయిల్ కంటే బటర్ బెటర్. సో వీటి కోసం కొంచెం బటర్ కొనుక్కొచ్చుకొని బటర్ వేసుకుంటే చాలా బెటర్. ఈసారి ఇట్లా ట్రై చేయండి.